Notes of ముషిన్లో ఎన్నో కలర్ఫుల్ పేజెస్ ఉన్నాయి, చిన్న చిన్న స్టేట్మెంట్స్ తోటి. అందులో నాకు ఇది చాలా ఇష్టం. కనిపిస్తుందా?
హ్మ్.
ఇది ఏంటంటే, ప్రజలు తెలుసో తెలియకో అంటారు దేవుడు సర్వాంతర్యామి అని.
హ్మ్.
సర్వాంతర్యామి అని తెలుసు కదా,
అన్ని చోట్ల.
అన్ని చోట్ల ఉన్నది.
హ్మ్.
మనకి ఇంగ్లీష్లో omnipotent and omnipresent అని వాడతారు.
హ్మ్.
సో ఎవరైనా ఎప్పుడైనా నాతో ఈ మాట అంటే నేను వెంటనే అడుగుతుంటే, మరి మీరెక్కడున్నారు అని.
హ్మ్.
సర్వాంతర్యామి అన్న భావనలో మీరు భాగం కాదా అని. సర్వాంతర్యామి అన్న పదం అంటే నాకు చాలా ఇష్టం. సో ఇది మనం దేవుడు సర్వాంతర్యామి, ఆ సర్వాంతర్యామిలో నువ్వు భాగమైతే ఒక తరహా అన్వేషణ ఉంటుంది.
హ్మ్.
ఆ సర్వాంతర్యామికి నువ్వు బయట ఉన్నావు అనుకో, నీ అన్వేషణ మారిపోతుంది. అర్థమైంది తేడా? అంటే ఇప్పుడు ఉన్నదంతా నాదే అని అనుకున్నప్పుడు ఇంకా నీకు ప్రత్యేకంగా ఒక వస్తువు అంటే ఏమి లేదు.
హ్మ్.
ఇంకా ఈ ఇంట్లో ఉన్నవన్నీ నావే అన్న తర్వాత ఇంక మళ్ళీ ప్రత్యేకంగా ఇది నాదే అని చెప్పడానికి ఏముండదు.
హ్మ్. హ్మ్. అవును.
ఉన్నవన్నీ నావే. రెండోది, ఉన్నవన్నీ వేరే, ఇది నాది అని చెప్పుకోవాలంటే వేరే దానికి సపరేట్ చేసి చూపించాలి, అంతే కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు దేవుడు సర్వాంతర్యామి అని మనం ఒక అంటున్నామంటే, లేదా భగవంతుడు సర్వాంతర్యామి అన్నది, సర్వాంతర్యామి అయినప్పుడు ఆ సర్వాంతర్యామి అంతటా ఉండడం కదా, ఆ అంతటాలో నీవు ఉన్నవా లేదా అన్నది పాయింట్.
హ్మ్.
ఒక జెన్యున్ క్వశ్చన్ అంతే, ఇది ఎవడి కూడా ఆలోచించుకోవాల్సిన విషయం. ఒకవేళ సర్వాంతర్యామి అంతటా ఉంది, ఆ అంతటాలో నీవున్నావా ఒక క్వశ్చన్. ఒకవేళ నీవు ఉన్నావు అనుకో, నీలో కూడా అది ఉండే ఉంటుంది. సో ప్రతి చెట్టులోనూ ప్రతి పుట్టలోనూ పరమాత్ముడు అని చెప్తారు కదా, మరి నీలో ఉందా లేదా అది క్వశ్చన్ అంతే.
హ్మ్.
జస్ట్ ఊరికి ఇది ఫిలాసఫీనే,
హ్మ్.
అర్థం చేసుకోవాల్సిన విషయం, అది మనం ప్రూవ్ చేయలేము. ఇప్పుడు గాలి సర్వాంతర్యామి అనుకో, దాని అర్థం గాలి నా గాలిలో నేనున్నాను, నాలో గాలి ఉంది, ఈ రెండు కరెక్టే కదా.
హ్మ్. గాలి ఉంది. హ్మ్.
అట్లా ధర్మ దేవుడు సర్వాంతర్యామి లేదా పరమాత్మ సర్వాంతర్యామి అంటే అంతటా పరమాత్మ ఉన్నాడు, అట్లాగే నాలో కూడా పరమాత్మ ఉంది అని నువ్వు చెప్పేసేయాలి ఖచ్చితంగా.
హ్మ్.
ఇప్పుడు గాలి అంతటా ఉంది, అట్లాగే నాలో కూడా గాలి ఉంది అని నువ్వు నువ్వు తెలుసుకున్నావు కదా. కానీ గాలి అంటే ఏంది తెలుసుకోవాల్సిన అవసరం లేదు.
అది రిలవెంట్ డిస్కషన్.
ఎందుకని?
ఇప్పుడు నువ్వు ఇంతకాలం నుంచి పీలుస్తున్నావు కదా గాలి, ఎప్పుడైనా తెలుసుకున్నావు గాలి అంటే ఏందని?
హ్మ్.
అయిపోయింది. అంటే సమస్తములోని ఒక భాగమైనప్పుడు ఇది ఎట్లుంటుందంటే, ఒక చిన్న పాప తల్లి ఒళ్ళోకి చేరగానే తన్ను తాను మర్చిపోతుంది అన్నట్టు.
హ్మ్.
ఆ పట్టుకున్న తల్లి ఎవరు, అసలు ఆమె నా తల్లేనా కాదా, ఇట్లాంటి ప్రశ్నలు అనవసరం. నీకు ఒక సంపూర్ణమైన ఒక భద్రత కలుగుతుంది. సో పరమాత్మ అన్నది ఒక సంపూర్ణ భద్రత అనుకున్నప్పుడు, నీ అన్ని బాగోగులు పరమాత్మని చూస్తున్నావు అనుకున్నప్పుడు నువ్వు ప్రశాంతం అయిపోవాలి. పరమాత్మ ఉండడం తెలిసిన తర్వాత, సర్వాంతర్యం పరమాత్మ అనుకున్న తర్వాత నీలో ఇంకా ప్రశ్న మిగిలిందంటే సంథింగ్ is wrong.
హ్మ్.
అంటే నువ్వు అన్నెసెసరీగా పోక్ చేస్తున్న విషయాన్ని.
హ్మ్.
సో ఇది ఒక అవగాహనకు సంబంధించింది. ఇటువంటి పేజెస్ ఇందులో కొన్ని ఉన్నాయి. అంతటా ఉందన్నప్పుడు ఆ అంతటా నీవు ఉన్నావా? నీవు అనుకుంటే ఆ అంతటా ఉన్న క్వాలిటీ నీలో కూడా ఉంటుందని తెలుసుకోవడం. సో ఇప్పుడు మనిషి దేన్నైతే దైవం అనుకుంటున్నాడో, ఏవేవైతే క్వాలిటీస్ నీలో ఉన్నాయో అవి చాలా రిఫైన్డ్గా ఉన్నాయని అర్థం.
క్వాలిటీసా? హ్మ్.
నువ్వు ఇస్తున్నావు, కానీ నీకు నచ్చిన వాళ్ళకి ఇస్తున్నావు, నచ్చిన వాళ్ళకి ఇవ్వడం లే. దేవుడు అందరికి ఇస్తాడు, ఇవ్వడం కామన్.
హ్మ్.
కానీ ఇక్కడ మనసు ఉంది, అక్కడ మనసు లేదు. దైవం అంటే మనసు ఉండదని,
ఓకే.
ఎంపిక లేనిదని, భేదభావం లేనిదని. సూర్యకాంతి ఎట్లయితే అందరి మీద పడుతుందో, ఒకవేళ అతను ఉంటే అతని చల్లని చూపు కరుణ అందరి మీద పడుతుందని.
హ్మ్.
అందరి మీద పడ్డ అన్నప్పుడు అది నీ మీద కూడా పడుతుంది. అది సూర్యకాంతి అన్నిటి మీద పడుతుంది. మనసు వస్తే ఏమవుతుందంటే ఇది అవుతుంది. అరే ఈ చెట్టు చాలా పెద్దగా అయింది, నేను ఇంతే ఎదుగుతున్నాను ఒక చెట్టు అనుకున్నప్పుడు మనసు వచ్చింది అక్కడికి.
హ్మ్.
అన్నిటి మీద సమానంగా సూర్యకాంతి పడ్డప్పటికీ ఒకటి పెద్దగా పెరుగుతుంది దాని స్వభావం వల్ల, ఒకటి ఇంతే పెరుగుతుంది దాని స్వభావం వల్ల. సో దైవం యొక్క కృప అందటి మీద సమానంగా ఉన్న, కరుణ అందటి మీద సమానంగా ఉన్న, ఆశీర్వాదం అందరి సమానంగా ఉన్న, ఒకటి చాలా టాలెంటెడ్ అవుతాడు, ఒకడు మామూలుగానే జీవిస్తాడు. సమస్య అంత ఎక్కడ వస్తుంది? పోల్చుకుంటే వస్తుంది.
హ్మ్.
సో పోలిక లేని స్థితి దైవం అంతే. గురువు అంటే ఎవడు? పోలిక లేనివాడు, తారతమ్యం లేకుండా అందరినీ సమానంగా చూసేవాడు.
పోలే. హ్మ్.
గురువు స్పెషల్గా ట్రైనింగ్ తీసుకుని రావడం కాదు, నీలో తారతమ్యం పోగానే నీలో గురుతత్వం బయటపడుతుంది. అమ్మ అంటే ఎవరు? మంచిగా చదివే కొడుక్కి, మంచిగా చదవని కొడుక్కి ఇద్దరికి అన్నం పెడుతుంది. అంటే భేదభావం లేని స్థితి అన్న. సో ఉన్నత స్థితులన్నింటిలోనూ భేదభావం లేదు, తారతమ్యం లేదు అన్న చిన్న ఒక వాస్తవాన్ని అంగీకరించడానికి మనిషి చాలా అన్వేషిస్తున్నాడు. జస్ట్ అర్థం చేసుకుంటే సరిపోతుంది. చిన్న కథ ఉంది కదా, ఇదేమో కథ కాబట్టి కథ. ఒక చేప, చిన్న చేప పిల్ల కనిపి సముద్రం చూడాలి. అప్పుడు వాళ్ళ మదర్ని అడుగుతుంది, అమ్మ సముద్రం చూడాలనిపిస్తుంది, సముద్రం చూపించవంట. అప్పుడు ఆ చిన్న వాళ్ళ అమ్మ చేప ఏం చెప్తుంది, సముద్రం చూపించడమేంది, నీకు నాకు మధ్యన సముద్రమే ఉంది తెలుసా అంట. ఎక్కడుంది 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 ఎక్కడ లేదు సముద్రం ఎక్కడ, అమ్మ అమ్మ సముద్రం చూపించమంట. ఉన్నదంతా సముద్రమేనే, మనం సముద్రంలో ఉంటున్నాం అంటే ఎక్కడుంది అబ్బా, రాళ్ళు కనిపిస్తుంది, రప్పలు కనిపిస్తుంది, చెట్టు కనిపిస్తుంది, మా తాత కనిపిస్తున్నాడు, సముద్రం ఎక్కడుంది, నాకు సముద్రం చూపి అంట. ఎగ్జాక్ట్లీ మనిషి పరిస్థితి. ఆ తర్వాత ఒక ముసలి చేప ఉంటుంది, కొంచెం జ్ఞాని అనుకో, పోయి చెప్తా నా దగ్గరికి పంపించు, ఏం కావాలి నీకు అంటే సముద్రం చూడాలనుకుంటున్నా, నాకు ఎవరు చూపిస్తలేరు, అందరు ఇక్కడే ఉందంటున్నారు, ఏది ఏది నాకైతే ఏం కనిపిస్తుంది, ఇక్కడ లేదో చాలా దూరం ఉంటుంది, నువ్వు కరెక్ట్ తాత, you are right. అందరు సత్యం చెప్పిర్రు, అబద్ధం అనిపించింది, వీడు అబద్ధం చెప్తున్నాడు సత్యం అనిపిస్తున్నది, మరి నాకు చూపే చూపే చూపు చూపేడు ఉత్తకు కాదు, రేపు early morning four o'clock లేసిరా, చాలా దూరం జర్నీ చేయాలి, అప్పుడే నీకు సముద్రం కనిపిస్తుంది. ఇప్పుడు early morning four o'clock లేచి ఉత్సాహం వచ్చిన తర్వాత ఇది ఇనిషియేషన్ ఆధ్యాత్మికత పరంగా. ఇక్కడ సత్యం చెప్తే నువ్వు వింటలేవు కదా, ఏ ప్రయత్నం చేయకంత బాగానే ఉందంటే ఒప్పుకోబుద్ది కాదు. అందుకని రకరకాలవి చేయించి మళ్ళీ తిరిగి అక్కడికి తీసుకుని రావాలి. ఇప్పుడు ఆ పెద్ద చేప పోతుంది, చిన్న చేప పోతుంది, అది రాళ్ళ మధ్యకి వెళ్ళిపోతుంది, ఇది రాళ్ళ మధ్యకి వెళ్ళిపోతుంది, అనుసరిస్తుంది, మధ్య మధ్యలో అడుగుతుంది ఎంత దూరం అంటే నీకు అలసిపోతే ఇంటికి వెళ్ళిపో, చూడాలనుకుంటే రా, చాలా దూరం ఉంటుంది, అంత ఈజీగా దొరకదు సముద్రాన్ని. నువ్వు సముద్రం చూడాలంటే ఎంతో పుణ్యం చేసుకోవాలి. దీనికి ఉత్సాహం వస్తుంది, ఎవరు లేని జర్నీ నేనే చేస్తున్నా అన్న ఒక భ్రాంతి కలుగుతుంది. ఆ తర్వాత ఆల్మోస్ట్ సముద్రపు ఒడ్డుకు వస్తారు. ఎక్కడ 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 సముద్రం అంటే నా ముందు వచ్చి నిలబడి ఉంటుంది. రాగానే ఒక్క తన్నుదంతే అది పోయి సముద్రం బయటపడుతుంది ఇసుకలో. అప్పుడు కొట్టుమిట్టాడుతుంటుంది. అప్పుడు గురువు ఉపదేశం ఇస్తుంది అనమాట, ఇంతసేపు నిన్ను బతికించిందే సముద్రం, ఈ క్షణం నువ్వు దేని నుంచి బయటపడ్డావో అదే సముద్రం, ఒకసారి చూడు దాన్ని, నీ అస్తిత్వం సముద్రం. ఇప్పుడు నువ్వు అతి కష్టం మీద సముద్రంలోకి వస్తే నువ్వు బతుకుతావు, లేదా నువ్వు చస్తావు.
అప్పుడు మొట్టమొదటిసారి దానికి శ్వాస ఆడక, ఎందుకంటే చేప బయటకు రాగానే దానికి శ్వాస ఆడదు, నీళ్ళలోనే వాడికి దానికి శ్వాస ఆడుతుంది, నీళ్ళు ఉండాలి ఖచ్చితంగా.
హ్మ్.
అది ఎగిరి ఎగిరి పడుతుంది, ఈ ముసలి చేప వెళ్ళిపోతుంది. ఆ ఎగిరి పడుతూ ఎగిరి పడుతూ ఒకసారి ఇట్లా ఎగిరి పడుతూ సముద్రాన్ని చూస్తుంది, అలలను చూస్తుంది. ఇంతకాలం తానున్నది అందులోనే అని తెలుసుకుంటుంది, కన్నీళ్ళు పెట్టుకుంటుంది కథ కాబట్టి.
హ్మ్.
ఆ తర్వాత అతి కష్టం మీద జంప్ చేసి సముద్రంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ శక్తి పొందుతుంది. మొట్టమొదటిసారి తను ఏ ఏ రాళ్ళనైతే ఇంతవరకు అస్సలు కేర్ చేయలేదు దాన్ని తిరిగి దర్శిస్తుంది. ప్రతిదీ అద్భుతంగా అనిపిస్తుంది. ఆ సముద్రంలో ఉన్న చెట్టు చేమ అన్నిట్లోనూ సముద్రమే ఉంది, నాలోనూ సముద్రం ఉంది, నాలో సముద్ర నేను తాగుతున్నది సముద్రపు నీళ్ళే, నేను వదులుతున్నది సముద్రమే అవుతుంది. అసలు నేను వేరు సముద్రం వేరే కాదు, సముద్రమే నేను, నేనే సముద్రం రియలైజ్ అవుతుంది. సర్వాంతర్యామి తత్వం అది.
హ్మ్.
మనం ఏం చేస్తున్నాం, అంత వేరే అనుకోవడం వల్ల భయం అవుతుంది. పక్కింటోడు వేరే, వాడు వేరే, వీడు వేరే, భయం అవుతూ ఉంటుంది. నీదంటూ ఏది పెట్టుకోకు, అందరు నీ వాళ్ళు అనుకో. ఇప్పుడు నీ దగ్గర ఎత్తుకపోవడానికి ఏమీ లేవు అనుకో, ఏడ కూర్చుని ఏమి కాదు.
హ్మ్.
ఎవరైనా వచ్చినా, దొంగలు వచ్చినా సరే తీసి చూడండి ఆయన అరటిపండు ఏమైనా కావాలా,
హ్మ్.
ఇంకా వాళ్ళ దగ్గర అడిగి తీసుకోవచ్చు, నేను తిని కొంటిస్తావు అని. నీ దగ్గర అమూల్యమైంది ఉంది, అది ఓన్లీ ప్రాపంచికమైంది. ప్రపంచం పక్కన పెడితే అసలు అమూల్యమైంది ఏముంది ఇక్కడ చెప్పు? ఏమి లేదు. అదే దైవం, అది తెలుసుకోవడమే దైవం. ఇప్పుడు ఒక ఎక్కడో కథలు చదివా, ఒక ఒక తెగ ఉంటుంది, చుట్టుపక్కలంతా బంగారు కొండలే,
హ్మ్.
వాళ్ళు దాని మీద పోస్తారు కూడా. వాళ్ళకు బంగారం విలువైందని తెలియదు అసలు.
హ్మ్.
అన్ని రాళ్ళలాగే బంగారం ఒక రాయి. అట్లా ఈ ప్రపంచం అనేది వ్యాపారం వాణిజ్యం లేకపోయింటే రాళ్ళలాగానే బంగారాన్ని చూస్తుంటే అంతే. అప్పుడు మెరవని రాయి మెరిసే రాయి అంతే. అంతే తప్ప బంగారం ఎప్పుడైతే తక్కువ ఉంది ఖనిజం, అది అత్యంత క్లిష్టంగా దొరు కష్టంగా దొరుకుతుంది, అది ఎక్కువ మన్నికుంటుంది, దాంతో రకరకాల కరిగించుకొని బంగారు వస్తువులు తయారు చేసుకొచ్చి రాయిని కరిగించిన ఇట్లా తెలుసుకున్న తర్వాత బంగారానికి ఒక విలువ ఏర్పడ్డది over the period of time. So దేనికి ప్రాపంచికంగా విలువ ఉందో వాడు మనిషి దాన్ని పట్టుకుంటున్నాడు అన్నట్టు.
హ్మ్.
ప్రాపంచికంగా విలువ ఉన్న దాన్ని నువ్వు పట్టుకున్నావా నీలో భయం స్టార్ట్. ఆ భయాన్ని పోగొట్టుకోవడానికి వాడు దైవం దగ్గరికి వెళ్తున్నాడు. నీ దగ్గర విలువైనవే లేవనుకో, అసలు నువ్వేం ప్రార్థిస్తావు?
హుహు.
అప్పుడు ఊరికి వెళ్ళి సమక్షంలో నేను బాగానే ఉన్నాను, నువ్వు బాగానే ఉన్నావు అని చెప్పుకో. సో అట్లా సర్వాంతర్యామి ఒకవేళ నిజంగా దైవాన్ని నువ్వు అనుకుంటే ఆ సర్వాంతర్యామిలో నీ ఉన్నావా లేదా అన్న చిన్న ప్రశ్న ఎవరికి వాడు జవాబు తెలుసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఎక్కువ చెప్పకూడదు.
హ్మ్.
సరసోవైసా.